హలో అందరికీ, ఊబకాయానికి చెక్ పెట్టండి, చెక్ ఫర్ ఒబెసిటీ. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఫ్రూట్స్ని కనుక రోజు మనం ఆహారంలో తీసుకుంటే కనుక ఖచ్చితంగా మనం ఓవర్ వెయిట్ని తగ్గించుకోవచ్చు అనమాట. ఎందుకు అలా అంటున్నానంటే ఈ ఫ్రూట్స్లో ఎక్కువ వాటర్ కంటెంట్ అయితే ఉంటుంది. వీటి పేర్లు ఏంటంటే పచ్చి ఖర్జూరం, water apple, star fruit, ఆల్బక్రా, జామున్ fruit, cherry, lychee ఉన్నాయి ఫ్రెండ్స్. స్టార్ ఫ్రూట్ కూడా ఉంది. ఈ ఫ్రూట్స్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండటం వల్ల మనకి ఒబెసిటీని తగ్గించుకోవడంలో చాలా అంటే చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మనకి ఖర్జూరం తెలుసు, ఎండు ఖర్జూరం తెలుసు, కానీ పచ్చి ఖర్జూరం అయితే మనకి తెలియదు ఫ్రెండ్స్. ఈ పచ్చి ఖర్జూరం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనిలో ఫైబర్ కంటెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంక ఈ ఫ్రూట్స్ అన్నిటిలో కూడా ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మనకి ఇంకా విషయానికి వస్తే ఈ వాటర్ యాపిల్ అనే ఉంది చూసారా, ఫ్రూట్లోనే వాటర్ ఉంది కాబట్టి మనకి చాలా ఎక్కువగా మనకి ఒబెసిటీని తగ్గించడంలో ఉపయోగపడుతుంది అనమాట. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, ఐరన్, కాల్షియం కూడా ఈ ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటుంది. దీన్ని స్టార్ ఫ్రూట్ అంటారనమాట. దీన్ని రంబోలా రంబోలా కారంబోలా అనే ఫ్రూట్ అని తెలుగులో పిలుస్తారనమాట దీన్ని. దీనివల్ల మనకి గుండెకి మంచి రక్తం సరఫరా అవుతూ ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా కరిగించడంలో ఉపయోగపడుతుంది ఈ ఫ్రూట్. ఇందులో విటమిన్ సి, విటమిన్ ఏ అయితే ఎక్కువగా పుష్కలంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ స్టార్ ఫ్రూట్ని తెలుగులో అయితే కారంబోలా కారంబోలా అంటారు, అంటే రంబోలా రంబోలా కారంబోలా అనమాట ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్స్ని మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే నాకు మాత్రం కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోలో అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్. వీలైతే ఈ ఫ్రూట్స్ని రోజూ తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. తీసుకొని ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోండి, డీహైడ్రేషన్ని తగ్గించుకోండి.